భద్రకాళి జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ సిక్స్ ఫైవ్ టూ నైన్ సిక్స్ త్రిబుల్ ఎయిట్ వన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ లాస్ లో ఉంటే తాను అధ్యక్షుని అయ్యాక లాభాల్లోకి తీసుకువచ్చానని వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు అన్నారు వరంగల్ నగరంలోని కాశీబుగ్గలో ఉన్న వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ప్రస్తుతం పది శాఖలతో నడుస్తుందని రానున్న రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా బ్యాంక్ కార్యకలాపాలు విస్తరించామని బ్యాంక్ నాలుగు వందల కోట్ల టర్న్ తో నడుస్తుందని కొందరు రాజకీయ నాయకులు తనను ఓడించాలని ఎన్నో కుటిల ప్రయత్నాలు చేశారని ఆయన తమ సభ్యులు వారి మాయమాటలు నమ్మకుండా తన ప్యానెల్ అభ్యర్థులను అందరినీ గెలిపించారని పార్టీలకు అతీతంగా బ్యాంక్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని రానున్న రోజుల్లో ఓడిపోయిన అభ్యర్థులను కూడా కలుపుకొని బ్యాంక్ మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని ప్రదీప్ రావు అన్నారు అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ పంతొమ్మిది వందల తొంభై టర్ము లోబర్ కృష్ణమూర్తి గారి నాయకత్వంలో బ్యాంకు పనిచేస్తున్న సిలిసిల ఇది ఒక వీక్ బ్యాంకుగా గా వచ్చి కోఆపరేటివ్ వాళ్ళను పక్కకు దొరికించి ఆరు నెలల తర్వాత ఎలక్షన్ పెట్టడం జరిగింది ఆ టైంలో రెండు వేల సంవత్సరంలో మీరు పోటీ చేసి అప్పుడు కూడా ఇదే ఎప్పుడైతే ఎట్లయితే మెజార్టీ వచ్చి గెలిచినామో అప్పుడు కూడా ఆ రకంగా గెలవటం సుమారు ఐదు కోట్ల చిల్లర ఉన్న బ్యాంకు వీక్ స్టేటస్ గా ఉన్న బ్యాంక్ అప్పటి నుంచి మొన్న ముప్పయో తారీఖు వరకు కూడా ఏ రోజు రాజకీయాలు ఇలా రాలేదు నేను వ్యక్తిగా పార్టీ రాజకీయాలలో ఉన్నా ఆ వీక్ స్టేటస్ తీసేయించి మా పాలక వర్గం దినదిన అభివృద్ధి చెందుతూ ఒక్క శాఖ నుంచి పది శాఖలు చేసి వీక్ స్టేటస్ తీసేయించుకొని ఒక మంచి తెలంగాణలో ఒక మంచి కోఆపరేటివ్ బ్యాంకుగా దీన్ని తీర్చుది రాజకీయాలకు అతీతంగా నేను ఒకసారి ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన అప్పుడు నేను పోటీ చేసిన వ్యక్తి గెలిచి మంత్రి అయినా ఎన్నడూ రాజకీయాలు ఈ బ్యాంకుల నేను కానీ మా ప్రత్యర్థులు కానీ ఏ రోజు కూడా కోఆపరేటివ్ బ్యాంకులు రాజకీయాలు ఎంటర్ చేయలే ఒక బ్యాంక్ దృష్టిలో పెట్టు పెట్టుకొని కో కోఆపరేటివ్ బ్యాంక్ అయినా చిన్న పెద్ద అందరినీ కాపాడుకుంటూ సుమారు నాలుగు వందల కోట్ల టర్న్ ఓవర్తో ఇప్పుడు పది శాఖలతో ఏటీఎంలు కానీ ఫోన్పేస్ కానీ కమర్షియల్ బ్యాంక్ ధీటుగా తీసుకొచ్చిన విషయం మీ అందరికి తెలుసు అయితే ముప్పై తారీఖు జరగాల్సిన ఎలక్షన్ కోఆపరేటివ్ కు మేము సిస్టమేటిక్ గా పంపిన దాన్ని ఆపిన సంగతి కూడా అప్పుడు నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం జరిగింది ఇలా రాజకీయాలు తీసుకురావద్దు ఇది సుమారు నాలుగు వందల కోట్లతో నడుస్తున్నది దీన్ని దయచేసి తీసుకురావద్దు రాజకీయాలు నేను కూడా ఎప్పుడు ఇలా తీసుకురాలేదు అన్ని పార్టీలలో ఉన్నాం అన్ని పార్టీల వ్యక్తులు సమానంగా ఇలా నేను చూస్తానని తప్ప రాజకీయాలకు ఖచ్చితంగా ఉన్నాం అయినా మేము పోటు పోయి కోఆపరేటివ్లకు నోటీస్ వెయి ఎలక్షన్ పెట్టిన విషయం కూడా మీ తెలుసు ఎలక్షన్ అయినా తెలిసి ఇప్పుడు నిలబడ్డది ఎవరో మీకు తెలుసు పెట్టి ఇట్లా మమ్మల ఇప్పటికైనా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తుంది దీంట్లో రాజకీయాలు తీసుకురాకండి జరిగింది జరిగింది అయిపోయింది ఇప్పుడు ఈ ఈ బ్యాంకును ఎందుకంటే మమ్మల అత్యధిక మెజార్టీతో మీరు ఎంత చేసినా వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ వ్యాపార ప్రముఖులు కానీ షేర్ హోల్డర్స్ కానీ ఒక్క పక్క విజయం ఇచ్చారు అంటే మా మీద అంత విశ్వాసంతో ఇది ఆరోసారి మళ్ళా మా పాలకవరం దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు దీంట్లో రాజకీయాలు తీసుకురావాలి మీరు తీసుకొస్తే నిలబెట్టండి ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తీసుకొచ్చి బుద్ధి గ్రహించి ప్రజల ఎక్కడ వ్యాపార ప్రముఖులను కానీ చిన్నోళ్ళను పెద్దోళ్ళను ఇబ్బంది పెట్టవద్దని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ రాబోయే ఐదు సంవత్సరాలు వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు ఎందుకంటే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సింది ఇప్పటి ఎక్కువ ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అంత పెద్ద పెద్ద మనుషులు ఒకటైన మా మీద నమ్మకంతో ఇంత పెద్ద విజయాన్ని మాకు ఇచ్చినందుకు మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని తెలంగాణలో ఒక మంచి ఆదర్శవంతమైన బ్యాంకు తెలంగాణలో మొత్తం విస్తరించే విధంగా పక్కా ప్రణాళికతో ఇంకా ముంగటికి పోతామని ద్వారా తెలియజేస్తూ మేము ఎప్పుడు ఈ బ్యాంకుల రాజకీయాలు చేయం మీరు కూడా చేయకండి దేశ అవమానాల పాలు కాకండి వాళ్ళెవరు మీకు తెలుసు నేను ఎవరు ఇప్పటికైనా బ్యాంకును ఒక మంచి బ్యాంక్ గా ఎందుకంటే మన వరంగల్కే పేరు వస్తుంది దాన్ని తీర్చడానికి మేమంతో సహాయ సహకారాలు కూడా చేయాలని ఇప్పుడు ఓడిపోయిన సహకారం కూడా మీరు తీసుకొని దీన్ని ముందుకు పోయడానికి మేము తల వచ్చి పనిచేస్తామని మీ ద్వారా రిక్వెస్ట్